మమ్మల్ని మా మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఇచ్చారు, అందుకు దేవునికి స్తోత్రం. మీకు మా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా మేము మా తల్లి అయితే హిందువురాలండి, భక్తురాలు. హిందూ పూజలు ఎన్నో రకాలుగా చేసింది, కొంతమందికి తెలుసు. అయితే ఆమె ఆ పూజలు చేసుకుంటూ ఉందంటే అప్పట్లో మాకు అన్ని మామూలు ఏమి స్నేహం కాదండి, బ్రాహ్మణులను కోమట్లే మాకు స్నేహం. మల్లికాయపేటలో ఉన్నప్పుడు మా అమ్మ చేసిన వంటలు కూడా ఆచార్యులు వాళ్ళు కూడా మా అమ్మ చేసిన వంటలు అవి తీసుకుని వెళ్ళేవాళ్ళు అండి, భోజనాలు వంటలు అని. అంత భక్తిగా ఉండేది. అన్ని వారంలో వారంలో అన్ని రోజులు భక్తిగా ఉండేది. ఆమె నీతి న్యాయం అని భేదాన్ని దయా దాక్షిణ్యం అని కనికరం అని చెప్పి కలిగి ఆమె దాన ధర్మాలు చేసేది. లేదన్నవాడికి అలా పెట్టేది, అప్పుడు ఇచ్చేది. చీట్లు వేసేసరికి చీట్లు వేసింది. వేసేసరికి చాలా మంది అకౌంట్ పోయేసరికి ఆమె అప్పులు అయిపోయేసరికి ఆమె గొడవ గొడవ చేస్తే ఆమె తిరుగుబాటు చేసేసరికి ఆమె అక్కడి నుంచి పారిపోయినట్టు అనుకుని వచ్చి కృష్ణాంకుడు ఎక్కడో శ్మశానాలు ఎక్కడో ఉండి దాంట్లో చేరామండి. చేరిన తర్వాత ఉంటుంటే ఒక ముసలమ్మ వచ్చి మా అమ్మతో చెప్పింది, ముసలమ్మ వృద్ధురాలు, అమ్మయ్యా నారమ్మ నువ్వెందుకు ఈ పూజలు అన్నావు, ఇవన్నీ ఏం ప్రయోజనమే, నువ్వు పారిపోయి ఇచ్చావు, ఇన్ని బాధపడుతున్నావు ఎందుకు, యేసు ప్రభు దగ్గరికి రా, ప్రార్థన చేయించుకో, నీ అప్పు తీరుతుంది అంటే అప్పుడు ఆమె చేరిందండి. ఆమె వెళ్తా ఉంది. తర్వాత నేనెవరు బయటే ఉన్నాము. తర్వాత మా తమ్ముడు నాలుగో వాడు, ఆ చిన్న కుర్రాడు, ఆడేం చేశాడు, అందరూ వెళ్తారు చర్చికి, నేను ఎలా అని వన్ టౌన్ వెళ్ళేవాడు అండి. వన్ టౌన్ గాంధీ చర్చికి అక్కడ చర్చికి వెళ్ళి వచ్చేవాడు, మమ్మల్ని అనపడు, మేము వెళ్ళేవాళ్ళం కాదు, వారా నువ్వు చెప్పొచ్చావు కానీ అనేవాడు. ఎవరిని అడిగితే మేము నాయుడు మాధవం అనుకోవాలి, క్షమించండి, మాధవం కాదు, మేము నాయుడు, బంధనాయుడు, పెద్ద కలిగిన వాడు అంటారు, మాధవం మేము పూజించాం అని చెప్పేవాడు అండి. చెప్పి తిరుగుతూ ఉండేవాడు. తర్వాత నేనైతే అంటే పాల వ్యాపారం చేసినప్పుడు భయంకరమైనటువంటి తాగుబోతులండి, ఒక రకాలు అన్ని రకాలు తాగేశారండి. నా కోసమే చార్మినార్ కంపెనీ చార్మినార్ బ్రాంచ్ అని కూడా రిలీజ్ చేశారటండి. నాలుగున్నర రెండు వందలు కదా క్వార్టర్ ఉండేది, నాలుగున్నర ఉండేది. అది వాళ్ళ తర్వాత మనిషి ఆ కంపెనీ కూడా దివాళా ఎత్తేసింది. అక్కడి నుంచి వస్తా సిక్స్ నుంచి వస్తా బార్కి వెళ్తా ఉంటే బ్యారేజ్ దాకా వెళ్తా సాగుతుంది. సీతానగరం అక్కడ ఆగేవాడు, అక్కడ ఆగి ఆ సారా కొట్టుకుంటే అక్కడ సారా తాగేవాడు. రెండు రూపాయలు వంద కావాలి అనుకున్నాయి లీటర్ లెక్క ఉంది. అది తాగి అక్కడికి వెళ్ళి సిరావుడు లేక సిరావుడు ఆగి మరి కళ్ళు తాగి అక్కడి నుంచి వెళ్ళేవాడు. ఈ రకంగా తాగుతా వెళ్ళేవాడు అండి. మా మా తరపున ఎవరు ఆఖరోడు, రెండో వాడు వచ్చేవాడు.
రెండో వాడు తీసుకుని వెళ్తుంటే ఎక్కడ అంటే మంచి రౌడీజం కలిగి, మంచి రౌడీజం ఎరికిలోళ్ళే నాకు భయపడేవాడు అండి. సీతారాం ఎరికిలోళ్ళు అంటేనే పేరు, ఆడే నాకు భయపడేవాడు. సాయా అని వదిలాడు. ఎవరంటే మా తమ్ముడు ఆ రెండో వాడు ఒక కమ్మోడు ఆయన డబ్బులు తీసుకుని వెళ్తున్నాడు. మా ముందు వాళ్ళు వెళ్తుంది, నేను వెళ్తున్నకి వాళ్ళు అమ్మడి పడ్డారు. ఎవరో పారిపోయేసరికి ఆవిడ నన్ను ఆపు తీశారు. ఏ ఎవరా ఆడాలి, మా తమ్ముడే అన్న. మరి పారిపోతాడు ఎందుకు అన్నాడు. భయపడి పారిపోయాడులే అన్నాడు. అటువంటి పరిస్థితుల్లో నాకు ఖర్చు ఉండేదండి. సైకిల్ బాట హ్యాండ్ బాట దాంట్లో తిరిగిన కూర్చున్నవాడు కత్తి చరిత్ర కత్తి అంతగా అంతగా ఘోరంగా తిరిగేవాడు. అటువంటి ఎన్ని రకాలు వచ్చినా రాకపోతే ఆఖరికి యేసు ప్రభు సువార్త ద్వారా యేసు ప్రభు దేవుడు అంటే సరే ప్రయత్నం చేస్తానని నేను ఇక్కడ చర్చికి పంపించి నేను రాత్రి అంతా ప్రార్థనలో గడిపానండి. ప్రభా మరి నేను తాగుబోతు ఈ రకంగా ఉన్నాను, మరి నన్ను మార్చు, నువ్వు దేవుడు అంటున్నావు, ఈ అలవాటు తెల్లారిపాటికి తీసి పడేయి అని చెప్పి నేను ప్రార్థన చేసుకున్నానండి. క్రిస్మస్ నైటే ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆటోమేటిక్గా తీశాడు. ఒక వాసన అంటే పడేది కదా, అట్లా తీసి పడేశాడు. తీశాక నేను అట్లా రక్షించబడ్డాను. మరి బాప్తిసానికి తీసుకుంటే అక్కడ బాప్తిసం విజయ్ కుమార్ గారికి ఇష్టమైన బాప్తిసానికి అక్కడ బాప్తిసం పొందానంటే అక్కడ దేవుళ్ళు కొనసాగుతున్నాను. తర్వాత అయితే అక్కడి నుంచి వెళ్తానికి కొంచెం ఇబ్బంది అయ్యేసరికి ఏరియా కదా అని మాకు స్నేహితుడు గుణం గుణం కర్మీలకు వెళ్తాను కానీ కర్మీర్ బెంజమిన్ గారండి. ఆయన వెళ్ళాక ఎంత ప్రేమగా చూశారో మమ్మల్ని అండి. అది ఆ ప్రేమను బట్టి దాంట్లో లేకుండా ఉండేవాళ్ళం కాదు. నాకు సృష్టి చేసి మూల పడిపోతే ఆయన ఒక్కడే వచ్చాడు. ఆయన అసలు ఎక్కడికి ఒక్కడే ఎక్కడ వెళ్ళాడు, ఇద్దరు ముగ్గురు ఏళ్ళు ఎక్కడ బయలుదేరండి, ఒక్కడే వచ్చాడు. ఆ రోజున వస్తే ఎలి ఏరియాగా ఎలిషా గారు అని కొండ మీద మీటింగ్ అంట. ఆయన అయితే ఎన్ని రోజులు బయలుదేరాడు. ఏంటి ఏంటంటే ఎంతో నీటికి ఏంటి బెంజమిన్ వచ్చాడు, ఆయన ఎక్కడికి రాడు, ఒక్కడే రాడు, నీటి ప్రత్యేకించి భోజనం కూడా మానేసి ఒంటికాడికి వచ్చాడంట అని చాలా చెప్పుకొచ్చేవాడు. అయితే అందరూ చార్లెస్ గారని మరి ఐజీ టీసీ ఐజీ గారు అని సరే పదవా ఆయన మీద అంత ప్రేమ ఉంది అని ఆయన ఒకసారి అంటున్నాను. అట్లాగే వచ్చి చేశారు. తర్వాత భాగ్యము గారు కూడా మా పిల్లల గురించి మా గురించి భోజనం చేసి పడుకున్నాను. నా కూడా భోజనం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఎక్కడ కదలంటండి, ఒంటి గంట దాటి మూడింటి దాకా పడకేసి పడుకుంటుంటే తా పడుకుంటే ఆలోచిస్తుందంట. భోజనం చేసి దేవుడు ప్రేరేపించి ఆ ఇంటికి వెళ్ళి కొంచెం ఇబ్బందులు ఉన్నారు, ఎల్లు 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 అంటే అప్పుడు గబా గబా లేచి వచ్చింది. ఇక్కడికి వచ్చే పిల్లలు అడిగారన్న, గ్రేస్ అన్న ఏంటమ్మా అంటే కాదు ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, విజయవాడ దాకా వెళ్ళాలి కానీ మీరు ఊరుకోండి అని చెప్పి పూర్తి రెండు గంటలకు వచ్చిన మనిషి ఐదున్నర దాకా ఉందండి. నేను పోస్ట్ ఆఫీస్ దగ్గర కొట్టు పెట్టుకుని ఉంటే అక్కడ పది ఏదో పని మీద ఆగిపోయారు. ఐదున్నర లంచ్కి బ్రదర్ రావట్లేదు, నేను వెళ్తున్నానే అని వెళ్ళిపోయింది. తర్వాత ఆమె ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చింది. మాది డబ్బులు ఉంటే కాదండి, డబ్బులు చాలా ఇంటికి ఐదుగురు తీసుకొచ్చింది. ఐదుగురు తీసుకొస్తే ఏదో టిఫిన్ పూర్తి లడ్డు ఏదో పెట్టేవాళ్ళం. తర్వాతనే వాళ్ళకి కానుక ఇవ్వడానికి మాత్రం ఆ ప్రిన్సిపల్ దాంట్లో అయితే యాభై ఐదు తక్కువ ఇచ్చేవాళ్ళం కాదండి. డబ్బులు లేకపోతే అప్పుడు పది రూపాయలు ఇచ్చేవాడు. ఐదుగురు వచ్చి ఐదుగురికి ఛార్జీ లేదు కాదు వస్తే ముప్పై అని కాదమ్మా ఇవన్నీ ఐదు పది రూపాయలు ఇచ్చుకోండి. అప్ప పరిస్థితి అట్లా ఉండేది. అట్లా అట్లా ప్రేమతో కూడా కది మీద ఉండాలి, లేకపోతే ఉండేవాడు కాదు. మరి ఎందుకోసం మీకు తెలుసు, సందడి కాబట్టి చాలా మంది తెలుసు. పాటలన్నీ వాయించగాలని చాలా సందడి ఉండేది. ఇక్కడేం ఉండదు, సందడి ఉండదు. వాక్యం పాటలు ఏదో రెండు మూడు పాటలతో ఉండేది. అయితే వాళ్ళ ప్రేమను బట్టి నేను అక్కడ నిలబడగలిగాను, నేను లేకపోతే ఉండేవాడు కాదు. దీని గారు కూడా దీని బాబు కూడా మరి మా పట్ల ప్రేమగా ఎక్కడ కావాలంటే అక్కడికి వచ్చి మరి ప్రార్థించాం. ప్రార్థన జరిగింది. ఇప్పుడు కూడా నేను క్యాన్సర్ ప్రోగ్రాం వచ్చే అవకాశం లేదు ఆయనకి. చెప్పారు కూడా, నేను రాలేనయ్యా, ఈ ప్రోగ్రాం ఉంది, వాళ్ళ ఆ సంవత్సరం ఆఖరు కూడా ఉంది, వాక్యం చెప్పాలి కొద్దిగా నేను ఉండాలయ్యా, పోయిన వారం కూడా ఉండాలి, ఈ వారం కూడా ఉండాలయ్యా అన్నాడు. మరి ఎట్లాగయ్యా, మరి మరి ఏదో ఒకటి మీరే ఏర్పాటు చేయండి. తిమోతిని కొన్ని వాడుకొని మీరు అన్నాడు. అంటే ఆ తిమోతిని వాడుకోవడానికి అయ్యా మేము బంధువులు పిల్లలు సంఘస్థులు బంధువులు పక్కన వాళ్ళ వారు కొద్దిమంది పెట్టుకుంటున్నామయ్యా, సరే చూద్దాంలే చూద్దాంలే అన్నాడు. అయితే దేవుడు ప్రేరణ కలిగి ఆదివారం కంటే నిజంగా మీరు ఎక్కువ నేను ఎవడో పంపిస్తారనుకో ఆదివారం నాడు కూడా చెప్పాడు ఆయన. సరే మేము ప్రార్థన చేసుకుంటున్నాం. చేసుకుంటే దేవుడు ప్రేరణ పంపించాడు, లేదా ఆయన రాడు, అవకాశం లేదు. దేవుడు వ్యక్తం చేశాడు. మరి ఈ మా రాయలం అయితే జూ జూ జూన్ నెలలో లాస్ట్లో ఈ ఏంటో నాకు ముందు నాకు జ్వరం వచ్చింది, నా పిల్లలు తగ్గించింది. తర్వాత రెండు రోజులు సాయంత్రం పడిపోయింది, మాటలే చూపులేదు, ఏంటో మాకు కొంచెం భయం ఆందోళన కలిగింది. పిల్లలు ఫోన్ చేసి పిల్లలు వచ్చాడు. ఏంటో ఏం చేయాలంటే అర్థం కాక సరే అక్కడ మోడీ హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్దాం. అక్కడ తీసుకెళ్తే తీసుకెళ్తే ఆ చూశారు ఫీజు డబ్బులు అన్నారు కానీ డబ్బులు పోయింది. అది చాలా తక్కువ అయిందండి. తక్కువ అంటే ఐదు ఆరు వేలు, అదే మాకు ఎక్కువ అండి. ఐదు ఆరు వేలతో తగ్గింది, పదిహేను రోజులు ఐదు రోజులు తగ్గిపోయింది. ఈ విధంగా లేకపోతే సీరియస్ అయిపోయి చచ్చిపోతారు, చచ్చిపోయే పరిస్థితి కూడా వచ్చిందండి. అనుమానం వచ్చింది, మా పడుకో కళ్ళు కూడా అంటుంటే అనుమానం వచ్చింది. అప్పుడు ఆయన తీసుకెళ్ళి చేశాక ప్రార్థన చేయండి. నేను ఫోన్ మీ బాబు దగ్గర కూడా వెళ్ళేవాళ్ళు కదా, ఫోన్ చేసి పోయా బాబులు ప్రార్థన చేయని చేస్తానని అంటే ఆపరేషన్ కూడా ఆ ఫోన్ ఫోన్ చేస్తే సార్ నేను చేస్తాను చేస్తాను ఏం భయం లేదు, ఏ ప్రభు సాయం చేస్తాడు అనేవాడు. అట్లా చేయటం వల్ల కొంత వాళ్ళ ప్రార్థన కూడా మాకు ఉందండి బలం. ఎన్ని రకాలు చేసినా వాళ్ళ ప్రార్థన బలం కూడా ఉందండి. మా మా పట్ల అంత ప్రేమగా ఉంటారండి వాళ్ళు. అందుకనే సంఘంలో నిలబడగలిగామని ఒప్పుకుంటున్నాను. మరి మరి మా కొరకు మీరు అందరూ మళ్ళీ ప్రార్థన చేయండి. మరి వయసు ముదిరిపోయింది. ఇప్పుడు కూడా ఆ పిల్లవాడు వచ్చి ఏం తాత వ్యాపారం చేస్తున్నారా మీరు, ఇంకా ఉన్నారా అని అంటుంటారు. నవ్వుతుంది, బాధ వేస్తుంది. కనుక ఈసారి తీసేయాలనుకుంటున్నారు. మరి ఏమవుతారు, మా పిల్లలు పెద్ద మహిళలు ఆడు గొడవ చేస్తున్నారు. తమ్ముడు కూడా ఆడు నాలుగు కూడా వచ్చి గొడవ చేసి, ఏక్ నేను సీరియస్ చేస్తాను, ఏక్ మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే అదే లేదు ఎక్కడ అనుకోండి, నేను మాత్రం ఆపేస్తాను, వేసేస్తాను. కాదు ఉండాలి, ఏం చేసేది ఉందా, ఏదో చేసుకున్నాగా వదిలే ఉన్నాయరా అని కూడా చెప్పాను. చెప్తే ఏం మాట్లాడాలి మరి, ప్రభుత్వం అయితే ఉంటుంది. డెబ్బై మూడేళ్ళు అయినట్టు నాకు అరవై ఎనిమిది అరవై ఏడు దాకా ఉంది. దేవుడు ఆరోగ్యం ఇప్పటికీ కష్టపడి పని చేస్తున్నామండి. ఆవిడకి నొప్పులు అని, బీపీ అని, షుగర్ అని, షుగర్ లేదు కానీ బీపీ, గ్యాస్ ఇటువంటి వాటిలో కొంత బాధపడుతుంది. నాకు షుగర్ ఒకటే, షుగర్ అయినా మరి అది తినకుండా బాగుంది, తింటున్నాం. అంతకుముందు చదువుకున్నాడు ఏమో పంపించేది, స్వీట్లు పంపించేది. చిన్నరుడు చనిపోయాడండి. మరి కొంచెం లాస్ట్లో బాగా చాలా మంచి భక్తుడు. ఆడైతే అండి చిన్నరుడు అయితే అలా ఏమంటారు, నీకేమవుతుంది షుగరా ఒకరికి అనేవాడు. ఆ మా అన్నం చేస్తే మా అమ్మ ఇది తినాలకి అలాగే అది వీళ్ళని ప్రత్యేకించి ఇచ్చి ఉంటాడు. అప్పుడు తీసుకోవాలి, నేను తెచ్చుకోండి. ఇప్పుడు కూడా అక్కడ ఉంది. మనం కూడా ఆ పెద్ద షుగర్ ఉందంటే బిస్కెట్ ప్యాకెట్, మేగి బిస్కెట్ బ్యాగ్ పన్నెండు ప్యాకెట్లు ఇరవై రూపాయలు అంటే ఒకటి పన్నెండు ప్యాకెట్లు పంపించింది పెద్ద అమ్మాయి మండలి. తర్వాత ఏవో కజ్జు చిన్న అమ్మాయి ఇక్కడ అమ్మాయి ఈ కజ్జికాయలే ఖర్జూరకాయలే తెచ్చిచ్చింది. మొన్న పిల్లడు ఏం చేశాడో ఏం దాంట్లో కేకులు తెచ్చి ఇచ్చాడు. నాకు ఇస్తా ఉంటా తింటా ఉంటున్నాండి. దేవుడు ఇచ్చాడండి. ఇప్పటికి నాలుగు మొన్న చెక్ చేసి సన్మానం వచ్చి నాలుగు వందల పదమూడు ఉందండి. పోయిన నెల రెండు వందల యాభై, మరి ఈ నెల ఏం సర్ది అనుకున్నానే నాలుగు వందల యాభై వచ్చింది. అయినా భయం లేదు, దేవుడు సాయం చేస్తాడు. సంఘం ఉందంటే ప్రార్థన చేస్తాడు. సేవకుడు మాత్రం మా కొరకు ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు ఎక్కువ చేస్తున్నాడు. మేము కూడా అందరి కొరకు ప్రార్థిస్తానయ్యా, అందరి సంఘం అందరి కొరకు ప్రార్థిస్తాను. ఈ నిలబడటం కాలం అదే, అందరి కొరకు ప్రార్థిస్తానయ్యా. సంఘం కృష్ణా జిల్లా సంఘాలు కావచ్చు, సేవకులు కావచ్చు, మా బంధువులు వాళ్ళకైతే ఆదివారం ఒకరోజు తప్పకుండా అందరికి పేరు పేరున ప్రార్థిస్తానయ్యా నేను. అదే.